ఒకప్పుడు బిగ్ బాస్లో అవకాశం అంటే ఓన్లీ సెలబ్రిటీలు మాత్రమే అని అనుకునేవారు. కానీ అదంతా అపోహ అంటూ ఎవరైనా ట్రెండ్ అవుతే వాళ్ళకి బిగ్ బాస్ ఆఫర్ వస్తుందని మరొక సరికొత్త క్రియేట్ చేశారని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే కామన్ మ్యాన్ అయిన రైతు బిడ్డని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొని బిగ్ బాస్కే అర్థం వచ్చేలా చేశారు బిగ్ బాస్ యాజమాన్యం. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక పల్లవి ప్రశాంత్ బాత్రూమ్ దగ్గర ఒక్కడే కూర్చొని చాలా ఎమోషనల్ అవుతున్నాడు. ప్రశాంత్ ఏమని చెప్తున్నాడంటే, బిగ్ బాస్ నేను వచ్చేటప్పుడు చాలా నెగిటివ్తో వచ్చాను, అంతేకాదు ప్రశాంత్ అనేవాడు ఏదో కొంతమందికే తెలుసు, కానీ ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత నేనేంటి పల్లవి ప్రశాంత్ ఏంటనేది మొత్తం అందరికీ తెలియపరిచేలా చేశావు. అంతేకాదు ఒక రైతు బిడ్డ తలుచుకుంటే ఏదైనా చేయగలడని నిరూపించావు. నిజంగా నీకు స్పెషల్ స్పెషల్ thanks చెప్తున్నాను. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ బిగ్ బాస్కి నేను రుణపడే ఉంటాను. నేనెవరో తెలియని వాడిని ఇక్కడికి హౌస్లోకి తీసుకొచ్చు నాకంటూ ఒక ఐడెంటిఫై క్రియేట్ చేసావు. అలాగే కాదు నేనేంటనేది, రైతు బిడ్డల సత్తా ఏంటనేది నువ్వు టాస్కులు పెట్టి మాలో ఉన్న సత్తాని బయటికి తీసి వీడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని నిరూపించేలా చేశావు. నాపై నమ్మకం పెట్టి ఇన్ని రోజులు నన్ను హౌస్లో ఉంచావు అంటే నిజంగా నీకు ఆడియన్స్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు అంటూ ఎమోషనల్ అవుతూ తెలియజేస్తున్నాడు వాష్రూమ్ దగ్గర పల్లవి ప్రశాంత్. ఏదేమైనా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే గనక నిన్న ప్రశాంత్ ఏవి అదుర్స్ అనే చెప్పాలి. అంతేకాదు మట్టిలో మాణిక్యం అంటూ బిగ్ బాస్ నిజంగా ఒక రైతు బిడ్డని తన నోట్లో నుంచి మాటలు వస్తుంటే చాలా ఎమోషనల్ అయ్యాడు. కానీ రైతు బిడ్డ ఒకటే అన్నాడు, బయటికి వచ్చినప్పుడు ఒకటే మాట, వెళ్ళేటప్పుడు ఒకటే మాట. నేను హౌస్లోకి వెళ్ళింది రైతుల కోసమే, ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి నా నుంచి హెల్ప్ చేస్తారనే నినాదంతో ఇప్పటికీ కూడా అదే మాటపై ఉన్నాడు. అందరిలాగా వాళ్ళ వాళ్ళ స్వభావాలకి కాకుండా నేను రైతుల కోసం కష్టపడుతున్నానని చెప్తున్నాడు చూడండి. అందుకే జనాలకి ఆయన నచ్చి ఆయనకి అత్యధిక ఓటింగ్తో ముందుకు తీసుకెళ్లి మొత్తానికి విన్నర్ రేసులో నుంచోపెట్టి విన్నర్ కప్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయారు. మరి మీరేమంటారు పల్లవి ప్రశాంత్ ఎమోషనల్ అవుతున్న దానిపై? అలాగే మీకు కూడా పల్లవి ప్రశాంత్ చాలా చాలా ధన్యవాదాలు తెలియచేయడంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన